Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో సీతయ్య అనే ఒక రైతు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు మగపిల్లలు, గోవర్ధన్, గోపి. అన్నదమ్ముళ్ళిద్దరూ కాస్త చదువుకున్నారు గాని తండ్రి వ్యవసాయ పనులే చేస్తున్నారు. సీతాలు, మన పిల్లలు కూడా నాలాగా వ్యవసాయస్తులు కాకూడదే, వారి చేత ఏదైనా వ్యాపారం పెట్టించాలనుకుంటున్నా అన్నాడు సీతయ్య భార్యతో. వ్యాపారం పెట్టించాలంటే చాలా పెట్టుబడి కావాలిగండి, మన దగ్గర అంత డబ్బు ఎక్కడిది అని అనుమానంగా అడిగింది భార్య. అది నా తండ్రి ఒక నాలుగు వజ్రాలిచ్చాడే, అది మీకెవ్వరికీ తెలియదు. ఆ వజ్రాలని అలాగే దాచిపెట్టుంచాను. వాటిని ఇప్పుడు అమ్మేసి వచ్చిన డబ్బుతో మన కొడుకుల చేత వ్యాపారం పెట్టిద్దామనుకుంటున్నా అన్నాడు సీతయ్య. అవునా, నాకెప్పుడు చెప్పలేదేంటండి అంది భార్య. ఏమోనే, వాటితో ఏం చేయాలో నాకు అప్పుడు ఏమీ అర్థం కాలేదు. ఇప్పుడంటే పిల్లలు కాస్త కోస్త చదువుకున్నారుగా, వాళ్ళకవి ఉపయోగపడతాయి, అందుకే వాటిని అమ్మేద్దాం అనుకుంటున్నా అని అన్నాడు సీతయ్య. సరే మీ ఇష్టం అండి, మీరెలా అంటే అలాగే అంది భార్య. ఇంతలో కొడుకులిద్దరూ రానే వచ్చారు. ఎరా పెద్దోడా చిన్నోడా, మీ చేత వ్యాపారం పెట్టిద్దామనుకుంటున్నాన్రా అంటూ తండ్రి ఇచ్చిన వజ్రాలను చూపిస్తూ, ఇవి మా నాన్నకి అప్పట్లో రాజుగారు ఇచ్చారంట, వాటిని నాకిచ్చారు. వీటితో ఏం చెయ్యాలో తెలియక అప్పుడు నేనేం చెయ్యలేదు. ఇప్పుడు మీరు వ్యాపారాలు పెట్టుకోవడానికి ఈ వజ్రాలు ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాన్రా. మీకు నచ్చిన వ్యాపారాలు ఏమిటో చెప్పండి, ఆ వ్యాపారాలు పెట్టిస్తాను అన్నాడు సీతయ్య. మేం కూడా ఇదే అనుకుంటున్నాం నాన్న, ఏదన్నా వ్యాపారం పెడితే బాగుంటుందని. కాకపోతే మన దగ్గర అంత డబ్బు లేదు కదా అని ఆలోచిస్తూ ఉన్నాం. ఇదిగో ఇంతలో మీరే ఆ విషయం చెప్పారు. చాలా ఆనందంగా ఉంది నాన్న. మేం బాగా ఆలోచించి ఏం చేయాలో అప్పుడు చెప్తామే అన్నారు కొడుకులిద్దరూ. సరే అయ్యా, బాగా ఆలోచించుకుని ఏం వ్యాపారం చేయాలో చెప్పండి. అప్పుడు ఈ వజ్రాలను అమ్మేసి ఆ వచ్చిన డబ్బుతో ఆ వ్యాపారాలు చేద్దురు అంటూ ఆ వజ్రాలను తీసుకువెళ్ళి పెట్టెలో పెట్టి తాళం వేశాడు సీతయ్య. ఇక కొడుకులిద్దరూ ఏ వ్యాపారం పెడితే బాగుంటుందో అని బాగా ఆలోచించసాగారు.
అమ్మ నాన్న ఇన్నాళ్ళు ఆ వజ్రాల గురించి మాకు చెప్పనే లేదే. ఎలాగైనా సరే ఆ వజ్రాలలో సగం నేను కొట్టేయాలి. అప్పుడు నేను అనుకున్న వ్యాపారం చేయగలుగుతాను అని ఆలోచించసాగాడు గోపి. ఇక ఆ ఆలోచన రావటంతోనే గోపికి నిద్రే పట్టడం లేదు. అందరూ నిద్రపోయిన తరువాత మెల్లగా తండ్రి గదిలోకి వెళ్ళి తండ్రి తల కింద ఉన్న పెట్టె తాళాలను మెల్లగా తీసుకుని పెట్టెను తెరిచి అందులో ఉన్న వజ్రాలలో రెండు వజ్రాలు తీసుకుని మరలా పెట్టెకు తాళం వేసి ఆ తాళం చెవులను యథాస్థానంలో పెట్టి ఏమీ తెలియని వాడిలాగా వెళ్ళి పడుకుండిపోయాడు. మరుసటి రోజు తండ్రి వజ్రాలను అమ్ముదామని ఆ పెట్టెను తెరిచి చూస్తే అందులో రెండు వజ్రాలే ఉన్నాయి. అయ్యో, వజ్రాలేమైపోయినాయి? ఎరా పెద్దోడా చిన్నోడా, మీరేమైనా తీశారా అంటూ కొడుకులను పిలిచి అడిగాడు సీతయ్య. నాకేమీ తెలీదు నాన్న అన్నాడు పెద్ద కొడుకు. నాకు తెలియదు నాన్న అన్నాడు చిన్న కొడుకు. మీకెవరికీ తెలియలేదంటే మరి ఈ వజ్రాలు ఏమైపోయినట్టు? దొంగలేమైనా పడ్డారా? ఇది దొంగల పనే అయితే గ్రామాధికారి గారికి ఫిర్యాదు చేయాల్సిందే అని కంగారు కంగారుగా గ్రామాధికారి గారైన రామయ్య వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు సీతయ్య. సీతయ్య, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే అది దొంగల పని కాదనిపిస్తుంది. దొంగలైతే రెండు వజ్రాలే తీసుకువెళతారా? మొత్తం తీసుకువెళతారు గాని అది నీ దగ్గర వజ్రాలున్నాయన్న సంగతి ఇంట్లో చెప్పిన రోజే. దీన్ని బట్టి చూస్తుంటే నీ కొడుకులలోనే ఎవరో దొంగతనం చేశారని నాకు అనిపిస్తుంది. వాళ్ళిద్దరిలో దొంగెవరో వాళ్ళ చేతే చెప్పించే ఉపాయం నా దగ్గర ఉంది అని ఏం చెయ్యాలో ఆ ఉపాయం గురించి చెప్పి పద సీతయ్య అని సీతయ్య వాళ్ళింటికి వచ్చాడు రామయ్య. ఇల్లంతా ఒకసారి తిరిగి చూసి, సీతయ్య, ఇది దొంగల పనే. ఆ దొంగల్ని ఎలాగైనా సరే నేను పట్టుకుని నీ వజ్రాలు నీకు వచ్చేలాగా చేస్తాను. ఇంతకీ ఆ వజ్రాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూపించు అన్నాడు రామయ్య. సీతయ్య ఆ వజ్రాలను తీసుకువచ్చి రామయ్యకు చూపించాడు. వాటిని రామయ్య ఆశ్చర్యంగా చూస్తూ, ఈ వజ్రాలు చాలా అరుదైనవి. ఇవి నాలుగు వజ్రాలు కాదు, నాలుగు కలిపి ఒక వజ్రమే. ఇందులో ఏ ఒక్క వజ్రము లేకపోయినా మిగిలిన వాటికి విలువుండదు. కొనేవాళ్లు కూడా ఒక్క వజ్రాన్నే కొనరు, నాలుగు కలిపి అమ్మితేనే కొంటారు. ఇక ఇలాంటి వజ్రాల సంగతి వజ్రాల వ్యాపారం చేసే అందరికీ తెలుసు. అందుకే రాజ్యంలో ఉన్న అందరి వజ్రాల వ్యాపారులకు ఈ సమాచారాన్ని పంపిస్తాను. ఎవరైనా ఇలాంటి వజ్రాలు అమ్మడానికి వస్తే మాకు వాళ్లను అప్పజెప్పమని. అప్పుడు దొంగ సులభంగా దొరికిపోతాడు. దాంతో మీ వజ్రాలు మీకు దొరికినట్లే అన్నారు గ్రామాధికారి గారు.
అవునా గ్రామాధికారి గారు, నాకు ఇన్నాళ్ళు తెలియదు ఈ వజ్రాల గురించి. నిజంగా దొంగ దొరుకుతాడంటారా అని అమాయకంగా అడిగాడు సీతయ్య. ఎందుకు దొరకడు, ఖచ్చితంగా దొరుకుతాడు. నేను చెప్పానుగా ఇవి మామూలు వజ్రాలు కాదని అని సీతయ్యకు భరోసా ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు గ్రామాధికారి గారు. అయితే అక్కడే ఉండి ఇదంతా వింటున్న గోపికి భయం పట్టుకుంది. అమ్మో, నాలుగు వజ్రాలను కలిపి అమ్మితేనే కొంటారా, రెండు వజ్రాలు అమ్మితే కొనరా? అదీగాక వజ్రాల వ్యాపారులందరికీ ఈ సమాచారాన్ని గ్రామాధికారి గారు పంపిస్తానన్నారు. అప్పుడు నేను ఈ రెండు వజ్రాలను తీసుకువెళ్ళి అమ్మాననుకో, వాళ్లకు నేను దొరికిపోతాను. దాంతో నేను దొంగని తెలిసిపోతుంది. అమ్మో, అలా చేయకూడదు. అలా అయితే నాకు వచ్చే వాటా కూడా రాదు. అమ్మో, అలా జరగకుండా ఉండాలి. అలా జరగకుండా ఉండాలంటే ఇప్పటికిప్పుడే ఈ వజ్రాలను తీసుకువెళ్ళి పెట్టెలో పెట్టేయాలి అని అనుకుని ఆ రాత్రికి రాత్రే వజ్రాలను తీసుకువెళ్ళి పెట్టెలో పెట్టేసి ఏమీ ఎరగనట్లు వచ్చి పడుకుండిపోయాడు. మరుసటి రోజు ఉదయమే సీతయ్య పెట్టి తెరిచి చూడగా అక్కడ వజ్రాలు ఉన్నాయి. ఆనందంగా గ్రామాధికారి గారి వద్దకు వెళ్ళి, గ్రామాధికారి గారు, మీరు చెప్పినట్లే జరిగింది, వజ్రాలు పెట్టెలోకి వచ్చేశాయి అంటూ ఆనందంగా చెప్పాడు సీతయ్య. నేను చెప్పానా దొంగ ఇంట్లోనే ఉన్నాడని? ఇప్పటికైనా తొందరగా వెళ్ళి ఆ నాలుగు వజ్రాలు అమ్మేసి ఎవరి వాటా వారికి ఇచ్చేసేయ్. లేదంటే మన నాటకం బయటపడి కథ మరలా మొదటికే వస్తుంది, సరేనా అన్నారు గ్రామాధికారి గారు. అలాగే గ్రామాధికారి గారు, మీరు చెప్పినట్లే చేస్తాను, మీకు చాలా ధన్యవాదాలు అని గ్రామాధికారి గారికి ధన్యవాదాలు తెలిపి అప్పటికప్పుడే వజ్రాల వ్యాపారి వద్దకు వెళ్ళి ఆ వజ్రాలను అమ్మేసి వచ్చిన డబ్బును కొడుకులిద్దరికీ సమానంగా పంచి వారి చేత వ్యాపారాలు పెట్టించాడు సీతయ్య. అన్నదమ్ముళ్ళిద్దరూ ఎవరి వ్యాపారాలను వాళ్ళు చక్కగా చేసుకోసాగారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.